నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం నగర విందయ్య సూత్రం గురించి చెప్పుకుందాం. ఈ సూత్రంలో ముఖ్యంగా ఎటువంటి శ్రమణులను బ్రాహ్మణులను సత్కరించకూడదు, ఎటువంటి శ్రమణులను ఇంకా బ్రాహ్మణులను సత్కరించాలి అనే విషయాన్ని గురించి నగర విందయ్య బ్రాహ్మణులకు ఇందులో భగవానుడు తగిన సూచనలు ఇచ్చాడు. అంటే ఎటువంటి వారికి పూజించాలి, సత్కరించాలి అనే విషయం గురించి దీంట్లో చెప్తాడు. ఈ సూత్రం ఇలా మొదలవుతుంది. నేను ఇలా విన్నాను అని. ఒక సమయంలో భగవానుడు కోసలలో చారిక చేస్తూ గొప్ప భిక్షు సంఘంతో నగర విందం అనే కోసల బ్రాహ్మణ గ్రామాన్ని చేరుకున్నాడు. శాక్య కులం నుంచి, అంటే పాలీలో కులం అంటారు, తెలుగులోకి ట్రాన్స్లేషన్ చేస్తే కుటుంబం అని చెప్పుకోవచ్చు. శాక్య కుటుంబం నుంచి ప్రవజించిన శాక్యపుత్రుడు గౌతముడు కోసలలో చారిక చేస్తూ గొప్ప భిక్షు సంఘంతో నగర విందాన్ని చేరుకున్నాడు అని ఆ నగర విందంలోని బ్రాహ్మణ గృహపతులు విన్నారు. ఇక్కడ బ్రాహ్మణ అనే పదము భగవానుడు సందర్భాన్ని బట్టి ఆ అర్థం మారిపోతుంది. ఇక్కడ బ్రాహ్మణ గృహపతులు అన్నది వాళ్ళ గోత్రాన్ని బట్టి లేకపోతే కులాన్ని బట్టి చెప్పడం జరిగింది. కొన్ని చోట్ల బ్రాహ్మణ అనే పదాన్ని అర్హంతులకి ఉపయోగించేవారు. అయితే అక్కడ ఉండే గ్రా బ్రాహ్మణ గృహపతులు ఈ విషయాన్ని విన్నారు. ఆ భగవానుడు అర్హంతుడు, సమ్యక్ సంబుద్ధుడు, విద్యా ఆచరణ కలవాడు, సుగతుడు, లోకాలన్నిటినీ తెలిసినవాడు, సాటి లేనివాడు, మానవులను నిగ్రహించే సారథి, దేవ మానవులకు గురువు బుద్ధ భగవానుడు. అంటే భగవానుడిలోని గుణాలు ఇవన్నమాట. వీటిని బుద్ధానుసతికి కూడా ఉపయోగిస్తాం మనం. అయితే ఆయన దేవతలతో పాటు మారులతో, ఇంకా బ్రహ్మలతో, శ్రమణులతో, బ్రాహ్మణులతో, రాజులతో, సామాన్యులతో కూడిన ఈ లోకాన్ని స్వయంగా ప్రత్యక్ష జ్ఞానంతో సాక్షాత్కరించుకొని తెలియచేస్తాడు. ఆయన ఆది కళ్యాణం, మధ్య కళ్యాణం, అంత కళ్యాణం, అర్ధసహితం, అక్షర సహితం, కేవలం పరిపూర్ణం, పరిశుద్ధం అయిన బ్రహ్మచర్యాన్ని ప్రకాశింపచేస్తాడు. అటువంటి అర్హంతుల దర్శనం మంచిది అని వాళ్ళు అనుకున్నారు. భగవానుడు ఈ జ్ఞానాన్ని వేరొకరి ద్వారా అందిపుచ్చుకోలేదు, తనంతట తాను స్వయంగా సాక్షాత్కరించుకున్నాడు.
అప్పుడు ఆ నగర విందక బ్రాహ్మణ గృహపతులు భగవానుని వద్దకు చేరుకున్నారు. చేరుకొని భగవానునికి నమస్కరించి ఒక పక్కన కూర్చున్నారు. కొందరు భగవానుని కుశల ప్రశ్నలు అడిగారు. కుశల ప్రశ్నలు పూర్తి చేసుకుని ఒక పక్కన కూర్చున్నారు. కొందరు భగవానుని వైపు చేతులు జోడించి ఒక పక్కన కూర్చున్నారు. కొందరు భగవానుని వద్ద నామ గోత్రాలు తెలుపుకొని ఒక పక్కన కూర్చున్నారు. కొందరు మౌనంగా ఒక పక్కన కూర్చున్నారు. ఒక పక్కన కూర్చున్న ఆ బ్రాహ్మణ గృహపతులతో భగవానుడు ఇలా అన్నాడు, గృహపతులారా, ఒకవేళ ఇతర తైర్ధిక పరివ్రాజకులు, తైర్ధిక పరివ్రాజకులు అంటే వేరే మతానికి సంబంధించిన వాళ్ళు, లేకపోతే వేరే సాంప్రదాయానికి సంబంధించిన వారు, పరివ్రాజకులు లేకపోతే సన్యాసులు అని చెప్పుకోవచ్చు. అంటే ఇతర తైర్ధిక పరివ్రాజకులు. గృహపతులారా, ఎటువంటి శ్రమణ బ్రాహ్మణులను సత్కరించకూడదు, గౌరవించకూడదు, మానించకూడదు, పూజించకూడదు అని మిమ్మల్ని అడిగితే గృహపతులారా, మీరు ఆ ఇతర తైర్ధిక పరివ్రాజకులతో ఇలా అనాలి. ఏమని? కంటితో తెలియబడే రూపంలో అంటే రూపాలలో రాగాన్ని, ద్వేషాన్ని, మోహాన్ని విడక, అంతరంగంలో శాంతిని పొందక, శరీరంతో, మాటతో, మనసుతో ఎగుడు దిగుడుగా ప్రవర్తించే ఈ శ్రమణ అంటే శ్రమణులను లేకుంటే బ్రాహ్మణులను సత్కరించకూడదు. ఇక్కడ వాడిన బ్రాహ్మణ అన్న పదము ఒక గొప్ప స్థాయిని పొందినటువంటి వ్యక్తికి అని మనం అర్థం చేసుకోవచ్చు. లేదంటే సాధారణంగా ఉపయోగించే బ్రాహ్మణాన్ని కూడా ఉపయోగించవచ్చు. అయితే ఎవరికి గౌరవించకూడదు అన్నది ఇక్కడ చెప్తున్నారు. ఎవరికి? ఏదైనా ఒక రూపాన్ని చూశాడు కంటితోటి అనుకోండి, అప్పుడు ఆ రూపాన్ని పట్ల రాగాన్ని, ద్వేషాన్ని, మోహాన్ని వీడక అంతరంగంలో శాంతిని పొందక శరీరంతో, మాటలతో, మనసుతో ఎగుడు దిగుడుగా ప్రవర్తించేవాడు. అటువంటి శ్రమణ బ్రాహ్మణులను సత్కరించకూడదు, గౌరవించకూడదు, మానించకూడదు, పూజించకూడదు. ఎందుకంటే మేము కూడా కంటితో తెలియబడే రూపాలలో రాగాన్ని, ద్వేషాన్ని, మోహాన్ని వీడక అంతరంగంలో శాంతిని పొందక శరీరంతో, మాటలతో, ఇంకా మనసుతో ఎగుడు దిగుడుగా ప్రవర్తిస్తాము. వారు మాకంటే ఉన్నత స్థితిలో లేకపోవడం వలన అటువంటి శ్రమణ బ్రాహ్మణులను సత్కరించకూడదు, గౌరవించకూడదు, మానించకూడదు, ఇంకా పూజించకూడదు. అలాగే చెవితో తెలియబడే శబ్దాలలో ముక్కుతో తెలియబడే వాసనలలో, నాలుకతో తెలియబడే రుచులతో, ఇంకా శరీరంతో తెలియబడే స్పర్శలలో, మనసుతో తెలియబడే ధమ్మాలలో వారు రాగాన్ని, ద్వేషాన్ని, మోహాన్ని వీడక, అంతరంగంలో శాంతిని పొందక, శరీరంతో, మాటలతో, మనసుతో ఎగుడు దిగుడుగా ప్రవర్తించే శ్రమణ బ్రాహ్మణులను సత్కరించకూడదు, గౌరవించకూడదు, మానించకూడదు, పూజించకూడదు. ఎందుకంటే మేము కూడా కంటితో తెలియబడే రూపాలలో రాగాన్ని, ద్వేషాన్ని, మోహాన్ని వీడక అంతరంగంలో శాంతిని పొందక శరీరంతో, మాటలతో, మనసుతో ఎగుడు దిగుడుగా ప్రవర్తిస్తాము. వారు మాకంటే ఉన్నత స్థితిలో లేకపోవడం వలన అటువంటి శ్రమణ బ్రాహ్మణులను సత్కరించకూడదు, గౌరవించకూడదు, మానించకూడదు, పూజించకూడదు. గృహపతులారా, అలా అడిగిన శ్రమణ బ్రాహ్మణులకు మీరు ఈ విధంగా సమాధానం చెప్పాలి. అంటే ఇంతకుముందు ఇక్కడ మేము కంటితో తెలియబడే రూపాలలో అలాగే ప్రవర్తిస్తాము రాగంతో, ద్వేషంతో అన్నది గృహస్థులకు అంటే గృహపతుల గురించి చెప్పబడింది. ఇంకా గృహపతులారా, ఒకవేళ ఇతర తైర్ధిక పరివ్రాజకులు వారు మిమ్మల్ని అడగవచ్చు, గృహపతులారా, ఎటువంటి శ్రమణ బ్రాహ్మణులను సత్కరించాలి, గౌరవించాలి, మానించాలి, పూజించాలి అని మిమ్మల్ని అడిగితే గృహపతులారా, మీరు ఆ ఇతర తైర్ధిక పరివ్రాజకులతో ఇలా అనాలి. ఏమని? కంటితో తెలియబడే రూపాలలో రాగాన్ని, ద్వేషాన్ని, మోహాన్ని వీడి అంతరంగంలో శాంతిని పొంది శరీరంతో, మాటలతో, ఇంకా మనసుతో సమంగా ప్రవర్తించే శ్రమణ బ్రాహ్మణులను సత్కరించాలి, గౌరవించాలి, మానించాలి, ఇంకా పూజించాలి. ఎందుకంటే మేము కంటితో తెలియబడే రూపాలలో రాగాన్ని, ద్వేషాన్ని, మోహాన్ని వీడక అంతరంగంలో శాంతిని పొందక శరీరంతో, మాటలతో, మనసుతో ఎగుడు దిగుడుగా ప్రవర్తిస్తాము. కానీ వీరు మాకంటే ఉన్నత స్థితిలో ఉండటం వలన ఇటువంటి శ్రమణ బ్రాహ్మణులను సత్కరించాలి, గౌరవించాలి, మానించాలి, పూజించాలి. చెవితో తెలియబడే శబ్దాలలో, అలాగే ముక్కుతో తెలియబడే వాసనలలో, నాలుకతో తెలియబడే రుచులలో, శరీరంతో తెలియబడే స్పర్శలలో, మనసుతో తెలియబడే ధమ్మాలలో రాగాన్ని, ద్వేషాన్ని, మోహాన్ని వీడి అంతరంగంలో శాంతిని పొంది శరీరంతో, మాటలతో, మనసుతో సమంగా ప్రవర్తించే శ్రమణ బ్రాహ్మణులను సత్కరించాలి, గౌరవించాలి, మానించాలి, ఇంకా పూజించాలి. ఎందుకంటే మేము మేము అన్నది అక్కడ ఉన్నటువంటి గృహపతులు.
వాళ్ళు కంటితో అంటే మేము కంటితో తెలియబడే రూపాలలో రాగాన్ని, ద్వేషాన్ని, మోహాన్ని వేడక అంతరంగంలో శాంతిని పొందక శరీరంతో, మాటతో, మనసుతో ఎగుడు దిగుడుగా ప్రవర్తిస్తాము. కానీ వీరు మాకంటే ఉన్నత స్థితిలో ఉండటం వలన ఇటువంటి శ్రమణ బ్రాహ్మణులను సత్కరించాలి, గౌరవించాలి, పూజించాలి. గృహపతులారా, అలా అడిగిన శ్రమణ బ్రాహ్మణులకు మీరు పై విధంగా సమాధానం చెప్పాలి అని చెప్తున్నారు. ఇంకా ఒకవేళ గృహపతులారా, ఇతర తైర్ధిక పరివ్రాజకులు ఇలా అడగవచ్చును. ఆయుష్మంతులారా, ఏ లక్షణాలను బట్టి, ఏ ఆధారాన్ని బట్టి మీరు ఈ ఆయుష్మంతులు రాగం తొలగిపోయిన వారు లేదా రాగాన్ని తొలగించే మార్గంలో ఉన్నవారు, ద్వేషం తొలగిపోయిన వారు లేదా ద్వేషాన్ని తొలగించే మార్గంలో ఉన్నవారు, మోహం తొలగిపోయిన వారు లేదా మోహాన్ని తొలగించే మార్గంలో ఉన్నవారు అని చెప్పగలరు అని మిమ్మల్ని అడిగితే, గృహపతులారా, మీరు ఆ తైర్ధిక పరివ్రాజకులకు ఇలా చెప్పాలి. అటువంటి ఆయుష్మంతులు అంటే అటువంటి భిక్షువులు అరణ్యంలో లేకపోతే అడవి పొదల్లోనో ఏకాంత శయనాసనాలలో ఉంటారు. అంటే ఏకాంత నివాసాలలో, అడవుల్లోనో, శూన్యాగారాల్లోనో, లేకుంటే ఈ అడవి పొదల్లోనో వారు ఉంటారు. వారు చూసి చూసి ఆనందించడానికి అక్కడ కంటితో తెలియబడే రూపాలు ఉండవు. అక్కడ వారు విని విని ఆనందించడానికి చెవితో తెలియబడే శబ్దాలు ఉండవు. ఇంకా వాసన చూసి వాసన చూసి ఆనందించడానికి ముక్కుతో తెలియబడే వాసనలు ఉండవు. అలాగే రుచి చూసి రుచి చూసి ఆనందించడానికి నాలుకతో తెలియబడే రుచులు ఉండవు. స్పర్శించి స్పర్శించి ఆనందించడానికి అక్కడ శరీరంతో తెలియబడే స్పర్శలు ఉండవు. ఆయుష్మంతులారా, ఈ లక్షణాలను బట్టి, ఈ ఆధారాలను బట్టి మేము ఈ ఆయుష్మంతులు రాగం తొలగిన వారు లేదా రాగాన్ని తొలగించే మార్గంలో ఉన్నవారు, ద్వేషం తొలగిన వారు లేదా ద్వేషాన్ని తొలగించే మార్గంలో ఉన్నవారు, మోహం తొలగిన వారు లేదా మోహాన్ని తొలగించే మార్గంలో ఉన్నవారు అని చెప్పగలము. ఇక్కడ ఒక వ్యక్తిని ఏ విధంగా గౌరవించాలి, ఎటువంటి లక్షణాలతో గౌరవించాలి అనేది భగవానుడు ఈ సుత్తాలో స్పష్టంగా చెప్పారు. ఎవరైతే ఈ ఇంద్రియాల పట్ల సమతతో ఉంటూ ఏవైనా ఆకర్షణీయమైన రూపాలను చూసినా, వికర్షణీయమైన రూపాలను చూసినా రాగాన్ని, ద్వేషాన్ని పొందక, మోహాన్ని పొందక ఉంటారో, అలాగే శబ్దాలను విన్న, అలాగే వాసనలు తెలుసుకున్న, ఇంకా నాలుకతో రుచులను తెలుసుకున్న, ముక్కు అంటే స్పర్శలను తెలుసుకున్న శరీరంతో మనసులో ఆలోచనల పట్ల కూడా సమతతో ఉంటూ ఎటువంటి రాగాన్ని, ద్వేషాన్ని, మోహాన్ని పొందకుండా ఉండేవారిని సత్కరించడం, గౌరవించడం వల్ల వారికి గొప్ప పుణ్యం అనేది లభిస్తుంది. అంతేగాని కులగోత్రాలను బట్టి గౌరవించడం కాదు, మనిషిలోని గుణాలను బట్టి గౌరవించాలి, పూజించాలి, వారికి సత్కరించాలి. అది ఆ గౌరవించే దాతకు గొప్ప పుణ్యాన్ని తీసుకొని వస్తుంది. సో అలాగే ఎవరైతే ఇలా అరణ్యాలలో అంటే సంతృప్తితోటి జీవిస్తూ, ఉన్న వాటితోటి సంతృప్తి పడుతూ ఇంకా ఏకాంత నివాసాల్లో నివసిస్తూ ఉంటారో అటువంటి వారు నిజంగా తమ లోపల ఉన్న రాగాన్ని, ద్వేషాన్ని, మోహాన్ని పోగొట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నవారు, అలాగే పోగొట్టుకున్నవారు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అంటే ఫారెస్ట్ మానస్ట్రీస్లో ఉండేవాళ్ళు ఇక్కడ ఆ విధమైన ప్రయత్నం చేస్తున్నట్లుగా మనం తెలుసుకోవచ్చు. సో ఇలా భగవానుడు ఎవరిని సత్కరించాలి, ఎవరిని పూజించాలి, ఎవరికి గౌరవించాలి అనేది ఈ సుత్తంలో చెప్పడం జరిగింది. ఇలా చెప్పిన తర్వాత ఆ నగర విందయ్య బ్రాహ్మణ గృహపతులు భగవానుడితో ఇలా అన్నారు. సుందరం శ్రీమాన్ గౌతమ, సుందరం శ్రీమాన్ గౌతమ, బోర్లా పడ్డదాన్ని చక్కగా నిలిపినట్లు, మూసిన దాన్ని తెరిచినట్లు, మూఢునికి దారి చూపినట్లు కన్నులు కలవాడు రూపాన్ని చూస్తాడు అని చీకటిలో నూనె దీపం పట్టినట్లుగా శ్రీమాన్ గౌతములు అనేక విధాలుగా ధమ్మాన్ని ప్రకాశింపచేశారు. ఇదే మేము గౌతముల వారిని శరణు పొందుతున్నాము, ధమ్మాన్ని శరణు పొందుతున్నాము, అలాగే భిక్షు సంఘాన్ని కూడా శరణు పొందుతున్నాము. నేటి నుండి మా ప్రాణం ఉన్నంత వరకు భగవానుడు మమ్ములను శరణు పొందిన ఉపాసకులుగా గుర్తుంచుకొనుగాక అని చెప్తారు. సో ఇది ఈరోజు సుత్తం.